సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. దానిపైన కరుణాపీఠమును కమ్ముకొనుచున్న మహిమగల కేరూబులుండెను. హెబ్రీ తొమ్మిది ఐదు. కరుణాపీఠం యొక్క రెండు కొనలను, ఈ కొనను ఒక కేరూబును ఆ కొనను ఒక కేరూబును చేయవలెను. నిర్గమ ఇరవై ఐదు పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. కేరూబుల ముఖములు కరుణాపీఠము తట్టు ఉండవలెను. కేరూబుల రెక్కలు కరుణాపీఠమును కప్పుచుండును. ప్రాయశ్చిత్తార్థ దినమున ప్రధాన యాజకుడు బలి అర్పణ రక్తముతో అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి రక్తమును కరుణాపీఠంపై ప్రోక్షించును. దేవుడు మోషేతో మాట్లాడినప్పుడెల్లా కేరూబుల మధ్య నుండియే మాట్లాడును. కీర్తనలు ఎనభై ఒకటిలో దేవుని కేరూబుల మీద ఆసీనుడైన వానిగా చూచుచున్నాము. కేరూబుల ముఖములు ఎడతెగక కరుణాపీఠము వైపుగా నుండినట్లు మన ముఖములు నేత్రములు కూడా ఎడతెగక కరుణాపీఠం మీద ఉండవలెను. మన నేత్రములను కరుణాపీఠము నుండి అనగా యేసు ప్రభువు నుండి తొలగించిన వెంటనే సాతాను మనకు అనేక అనుమానములను, మనపై అనేక నేరములను మోపును. తద్వారా మన సంతోషమును సమాధానమును సాతాను దొంగిలించును. మనము మన నేత్రములను కరుణాపీఠం వైపు తిప్పిన వెంటనే సాతాను మన నుండి పారిపోయి ప్రభువు కృప మరలా మనకు దొరుకును. కేరూబులకు బలమైన రెక్కలుండెను. రెక్కలు అనేక రీతులుగా ఉపయోగింపబడును. రెక్కల సహాయముచే పక్షులు ఏ ఆటంకము లేకుండా ఎగురును. రెక్కలు స్వాతంత్రమును హద్దుబాటులను జయించుటను సూచించును. మన బంధకముల నుండి స్వతంత్రులుగా చేయుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చెను. ఈ విధముగా ప్రతి శిక్షావిధి నుండి ప్రభు మనలను విడిపించి పరిశుద్ధులుగా చేయును. రెక్కలు భద్రము కొరకై ఇవ్వబడినవి. కొన్ని పక్షులు తమ పిల్లలను రెక్కలతో భద్రపరచుట మనకెంతో ఆదరణ కలిగించును. తుఫానులు వచ్చినప్పుడు మన ఇండ్లు కారుటకు ఆరంభించును గాని రెక్కల గుండా నీరు ప్రవేశించదు. బయట ఎంత తుఫాను ఉన్నప్పటికీ రెక్కలలో దాగి ఉన్న పక్షి పిల్లలు భద్రముగా నుండి వెచ్చగా నుండును. అదే రీతిగా మనము కూడా యేసుక్రీస్తు ప్రభువునందు ప్రతి విధమైన తుఫానులో భద్రపరచబడుదుము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. కీర్తన తొంభై ఒకటి నాలుగు. కీర్తన పద్దెనిమిది పదిలో కేరూబులను గురించిన మరి యొక్క మర్మమును నేర్చుకొనుచున్నాము. కేరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను. దేవుని యొక్క గమనాగమనములు కేరూబుల మీద ఆధారపడి ఉండును. కేరూబులు సంఘమునకు గుర్తు. ఈ భూమి మీద దేవుని కార్యములన్నీ ఆయన నిజమైన సంఘము ద్వారానే జరిగించబడును. సంఘ భావమును మనం ఎరిగినప్పుడు దేవుని కార్యంలో మనకి ఆసక్తి కలుగును.